మన భూమి ఎలా పుట్టింది అనేది కేవలం పుస్తకాల్లో మాత్రమే చదివాం. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు నిజంగానే ఒక కొత్త సౌర కుటుంబం పుట్టే దశను ప్రత్యక్షంగా చూశారు. ఇది ఖగోళ శాస్త్ర చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఇది అసలు ఎలా సాధ్యమైనదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నాసా యొక్క జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్, దీనినే JWST అని కూడా అంటారు, మరియు చిలీ దేశంలోని ఆల్మా టెలిస్కోప్ సహాయంతో శాస్త్రవేత్తలు HOPS-315 అనే బేబీ స్టార్ చుట్టూ గ్రహాల పుట్టుక మొదటి సంకేతాలను కనుగొన్నారు. అయితే ఈ బేబీ స్టార్ యొక్క వయసు 1,00,000 నుండి 2 లక్షల సంవత్సరాలు ఉండవచ్చని అంచనా. ఇది మన భూమి నుంచి సుమారు 1300 లైట్ ఇయర్స్ దూరంలో ఒరియాన్ నెబ్యులాలో ఉంది. ఇక్కడ 1300 లైట్ ఇయర్స్ అంటే ఏంటో ఒకసారి తెలుసుకుందాం. లైట్ ఇయర్ అంటే దూరం కొలిచే ప్రమాణం. అంటే ఒక సంవత్సర కాలంలో కాంతి ప్రయాణించే మొత్తం దూరాన్ని లైట్ ఇయర్ అని అంటారు. సో ఇక్కడ 1 లైట్ ఇయర్ అంటే 9.46 ట్రిలియన్ కిలోమీటర్లు. ఇప్పుడు 1300 లైట్ ఇయర్స్ అంటే సుమారుగా 12,298 ట్రిలియన్ కిలోమీటర్లు అనమాట. అంటే మన భూమి నుండి ఒరియోన్ నెబ్యులాకి కాంతి ప్రయాణించడానికి 1300 సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ ఒరియోన్ నెబ్యులా అంటే స్టార్ ఫార్మింగ్ రీజియన్. అంటే అక్కడ కొత్త స్టార్స్, మన సూర్యుడు లాంటి నక్షత్రాలు పుట్టే ప్రక్రియ జరుగుతుంది. ఇక్కడ ధూళి, గ్యాస్, హైడ్రోజన్, హీలియం మేఘాలు ఉంటాయి. ఇవి క్రమంగా గ్రావిటీ వల్ల ఒక చోటకి చేరుతూ కొత్త నక్షత్రంగా మారుతాయి. అయితే HOPS-315 అనే బేబీ స్టార్ చుట్టూ ఉన్న గ్యాస్ మరియు ధూళి మేఘంలో కొన్ని ఘన పదార్థాలు ఏర్పడుతున్నాయి. ఇవి ఒకదానికొకటి అతుక్కొని చిన్న చిన్న గోళాకారంలో మారతాయి. ఇవే గ్రహాలుగా తయారవుతాయి. ఇలాంటివి గతంలో గమనించారు, కానీ ఇప్పుడు తొలిసారిగా గ్రహం పుట్టుక ప్రారంభమవుతున్న దశను ప్రత్యక్షంగా చూశారు శాస్త్రవేత్తలు. సో దీని వలన మన భూమి, సౌర వ్యవస్థ ఎలా ఏర్పడ్డాయో తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇతర గ్రహాలపై జీవం ఉండే అవకాశం ఉందా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.